హాయ్ అండి, అందరికీ నమస్కారం. Tech and tours ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు తెలియజేయబోతున్న అంశం ఏంటంటే, ఈ విశ్వాన్ని మొత్తం తన కంటి చూపుతోనే రక్షించే అమ్మవారు ఆదిశక్తి శ్రీ Vijayawada కనకదుర్గమ్మ అమ్మవారి యొక్క సంపూర్ణ విషయాలను, విశేషాలను వివరించటం. మరి నేను అమ్మవారికి సంబంధించిన ప్రతి అంశాన్ని మీకు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా అమ్మవారిని మనసులో తలుచుకొని ఆమెకు మీ ప్రగాఢ విశ్వాసాన్ని తెలుపుతూ ఈ అంశాన్ని తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి మొదలు పెడదామా? ముందుగా Vijayawada కనకదుర్గాదేవి యొక్క ఆలయాన్ని గురించి తెలుసుకుందాం. కనకదుర్గమ్మ గుడి ఒక ప్రసిద్ధమైన దేవాలయం. ఇది Vijayawada నగరంలో కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెండో పెద్ద దేవాలయం. హిందూ పురాణాల్లో ఈ అమ్మవారి గురించి ప్రస్తావన ఉంది. ఆలయంలో అమ్మవారి విగ్రహం సుమారు నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది. మిలమిలా మెరిసే ఆభరణాలు, పూలతో అలంకరించబడి ఎనిమిది చేతులను కలిగి ఉంటుంది. ఈ ఎనిమిది చేతులలో ఒక్కొక్క ఆయుధం ఉంటుంది. ఈ విగ్రహం త్రిశూలంతో మహిషాసురుని గుండెల్లో పొడుస్తున్న రూపంలో ఉంటుంది. ఇప్పుడు మనం అమ్మవారు కనకదుర్గ రూపాన్ని ధరించి ఇక్కడ వెలియడానికి గల కారణం ఏంటో తెలుసుకుందాం. కృతయుగానికి ముందు కీలుడు అనే యక్షుడు అమ్మవారి గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకొని ఆమెను తన హృదయస్థానంలో నిలిచి ఉండమని కోరాడు. అప్పుడు అమ్మవారు కీలుణ్ణి పర్వతంగా నిలవమని కృతయుగంలో అసుర సంహారం చేసిన తరువాత తాను ఆ పర్వతం మీద కొలువై ఉంటానని మాటిచ్చింది. కీలుడు కీలాద్రిగా మారి అమ్మవారి కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇదిలా ఉండగా దానవ వంశానికి మూల పురుషుడైన ధనువుకు రంభుడు, కరంబుడు అనే ఇద్దరు కుమారులున్నారు. వీరిద్దరూ రాక్షస వంశానికి చెందినవారైనా గుణంలో, ప్రవర్తనలో మాత్రం చాలా ఉత్తములు. వీరిద్దరికీ ఒకే ఒక లోపం, సంతానం లేకపోవడం. ఈ లోపాన్ని సరిదిద్దుకోవాలని వారిద్దరూ తపస్సు చేయటానికై నిశ్చయించుకున్నారు. కరంబుడు పంచదనం అను మడుగులో దిగి ఒంటికాలు మీద తీవ్ర తపస్సును ప్రారంభించాడు. రంభుడు దానికి దగ్గరలో ఉన్న ఒక సాలవృక్షాన్ని ఎక్కి అకుంఠిత నిష్ఠతో అగ్నిదేవుని గురించి తపస్సు ప్రారంభించాడు. ఇలా కాలంతో పాటు వారిద్దరి తపస్సు కూడా వేగవంతంగా ముందుకు సాగుతుంది. వారి యొక్క ఘోర తపస్సు ఇంద్రుణ్ణి భయభ్రాంతులకు గురిచేసింది. అంతే, మొసలి రూపం ధరించి కరంబుడి పాదాలను పట్టుకొని నీళ్ళ మధ్య భాగంలోకి లాక్కెళ్ళి సంహరించాడు.
ఇది తెలిసి రంభుడు తీవ్ర వేదనకు గురై ఇంద్రుడిని చంపేయాలని అనుకున్నాడు. కానీ తపస్సులో ఉన్నవారు క్రోధానికి గురికారాదు. దీనికి కట్టుబడి శాంతంగా ఆలోచించి తలను ఖండించుకొని అగ్నికి ఆహుతి చేయదలుచుకొని ఎడమ చేతితో తన జుట్టును పట్టుకొని కుడి చేతితో తలను ఖండించుకోబోయాడు. ఆ మరుక్షణంలోనే అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యి రంభుడు యొక్క ప్రాణత్యాగాన్ని నిలిపివేశాడు. అప్పుడు రంభుడు ఎంతో బాధతో, తాము సంతాన ఫలాన్ని పొందటానికి తపస్సు చేశాము గాని ఇంద్ర పదవిని ఆశించి కాదు కదా. అలాంటప్పుడు నా తమ్ముడిని ఇంద్రుడు అకారణంగా చంపివేశాడు. మా రాక్షసులకు తీరని మహాపరాధం చేశాడు. అందుకుగాను సర్వప్రాణి గణాలకు అజేయుడు, కామరూపుడు, మహాపరాక్రమవంతుడు, సకలలోకవందితుడు, త్రిలోక విజేత అయిన కుమారుడిని నాకు అనుగ్రహించు అని వేడుకుంటాడు. అప్పుడు అగ్నిదేవుడు అతను కోరిన విధంగానే రంభాసురుడికి ఎవరిపైన అయితే కామవాంఛ కలుగుతుందో ఆమె గర్భంలోనే తనకు పుత్రుడు జన్మిస్తాడు అని వరమిస్తాడు. అప్పుడు రంభాసురుడు తన ఇంటికి వస్తుండగా మార్గమధ్యలోనే ఎంతో ఆహ్లాదకరమైన ఒక ప్రదేశాన్ని చూశాడు. అక్కడ ఒక గేదె కామార్త అయి విహరిస్తోంది. దాన్ని చూడగానే రంభుడు చలించి దానితో సంగమించాడు. దాని ఫలితంగా ఆ మహిషి అనగా గేదె గర్భవతి అయ్యింది. రంభుడు సంతోషించి ఆ మహిషిని తన పాతాళ లోకానికి పట్టమహిషిని చేశాడు. దానికి రక్షణ కొరకు దున్నపోతులను కాపలగా పెట్టాడు. ఒకరోజు ఒక దున్నపోతు కామంతో చెలరేగి ఈ రాజమహిషి వెంటబడింది. అది చూసి రంభుడు ఆ దున్నపోతుతో తలబడి బలంగా పిడిగుద్దులు గుద్దాడు. ఆ బాధతో దున్నపోతు అరుస్తూ తన కొమ్ములతో రంభుని గుండెల్లో బలంగా పొడిచింది. దానితో రంభుడు గిలగిలా కొట్టుకుంటూ అక్కడే మరణించాడు. అది చూసి ఆ రాజమహిషి భయంతో పరుగులు తీసింది. దాని వెంటే ఆ దున్నపోతు కూడా పరిగెత్తింది. నిండు గర్భంతో ఉన్న ఆ రాజమహిషి అలా పరుగులు తీస్తూ యక్షవిహార భూమిని చేరి అక్కడున్న యక్షులను కాపాడమని కోరింది. అప్పుడు ఆ యక్షులు దున్నపోతుతో పోరాడి దాన్ని సంహరించారు. ఆ రాజమహిషిని ఓదార్చి రంభాసురుని మృతదేహాన్ని చితిపై చేర్చి నిప్పు పెట్టారు. తన భర్త శరీరం మంటల్లో కాలిపోవడం చూసి తట్టుకోలేక రాజమహిషి పరుగు పరుగున వచ్చి తన భర్త చితిలో దూకి సహగమనం చేసుకుంది. ఈ సంఘటనను చూస్తూ యక్షులు అలానే నిల్చుండిపోయారు. అంతలోనే భగభగా రగులుతున్న మంటల్లోంచి మహిషాసురుడు ఆవిర్భవించాడు. వాడే రంభాసురుని కుమారుడు, మహిషి రాక్షస సంగమ సంజాతకుడు. మహిషాసురుడు తన తండ్రి యొక్క పాతాళలోకానికి పట్టాభిషిక్తుడు అయ్యాడు.
మరణించిన రంభాసురుడు పుత్రునిపై మమకారంతో మరొక దేహాన్ని ధరించి రక్తబీజుడు అనే పేరుతో మహిషాసురుని ఆంతరంగిక అనుచరుడయ్యాడు. మహిషాసురుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి మానవులు దేవతల చేత తనకు మరణం లేకుండా వరం పొందుతాడు. గొప్ప బలవంతుడు. అతనికున్న వరమహిమ అతన్ని మరింత బలవంతునిగా చేసింది. ఆ బలగర్వంతో మూడు లోకాలను జయించి విజయగర్వంతో దేవతలను, ఋషులను, మానవులను క్రూరంగా హింసించసాగాడు. ఏం చేయాలో అర్థం కాక భయంతో దేవతలు, మునులు, మానవులు త్రిమూర్తులను రక్షణ కల్పించమని వేడుకున్నారు. అప్పుడు త్రిమూర్తులు మహిషాసురుని మీద విపరీతమైన కోపంతో ఊగిపోయారు. ఆ కోపం నుండి ఒక వెలుగు శక్తి పుట్టింది. దానికి ఒక రూపం ఏర్పడింది. ఆ తరువాత మూడు కోట్ల దేవతల ఆవేశం ఈ శక్తితో కలిసి మరింత శక్తివంతమైన రూపంగా మారింది. అదే ఆదిశక్తిగా, అమ్మగా, స్త్రీమూర్తిగా అయ్యింది. ఈ రూపాన్నే సర్వదేవతా స్వరూపం అంటారు. దేవతలందరూ తమ తమ శక్తిని, ఆయుధాలను అమ్మవారికి ఇచ్చారు. శివుడు తన త్రిశూలాన్ని, శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని, విశ్వకర్మ తన గొడ్డలిని, ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని, వాయుదేవుడు ధనుర్బాణాలను ఆ ఆదిపరాశక్తికి ఆయుధాలుగా ఇవ్వగా, హిమవంతుడు తన సింహాన్ని అమ్మకు వాహనంగా సమర్పించారు. వీటన్నింటినీ ధరించి అమ్మవారు వరుణుడు ఇచ్చిన శంఖాన్ని పూరించింది. ఆ శంఖనాద శక్తికి తట్టుకోలేక రాక్షసులు తలక్రిందులయ్యారు. మహిషాసురుడు ముందుగా సింహరూపంలో దేవితో యుద్ధానికి సిద్ధపడ్డాడు. తరువాత ఖడ్గం చేతబట్టి మానవ రూపంలో యుద్ధం చేశాడు. బలమైన ఏనుగులా మారి పోరాడాడు. చివరకు తన సహజ రూపమైన మహిష రూపంలో, అనగా సగం దున్నపోతు సగం రాక్షసుడి రూపంలోకి వచ్చి తన పదునైన కొమ్ములతో అమ్మ మీద దాడి చేశాడు. చివరకు తన త్రిశూలాన్ని మహిషాసురుని గుండెల్లో గుచ్చి చీల్చి పారేసింది. మహిషాసురుడు మరణించాడు. అమ్మవారు మహిషాసుర మర్దనిగా పేరుగాంచింది. ఈ యుద్ధం దాదాపు పది రోజుల పాటు జరిగింది. అమ్మవారు నవరాత్రులు తొమ్మిది అవతారాలలో దర్శనమిచ్చారు. ఇలా అమ్మవారు మహిషాసుర సంహారం తర్వాత ఇంద్రకీలాద్రిపైకి వెళ్ళి అక్కడ వెలిసింది. ఈ అమ్మవారు బంగారు వర్ణంలో వెలుగులు వెదజల్లుతూ కనిపించడం వల్ల ఆమెను కనకదుర్గ అని అంటారు.
ఆ తరువాత ఇంద్రాది దేవతలు వచ్చి ఇక్కడ అమ్మవారిని పూజించేవారు. అందుకే ఈ కొండకు ఇంద్రకీలాద్రి అని పేరు వచ్చింది. ఆ తరువాత ఇంద్రకీలాద్రిపై శివుడిని కూడా కొలువుంచాలనే ఉద్దేశంతో బ్రహ్మదేవుడు శివుణ్ణి గురించి శతస్వమేధ యాగం చేశాడు. దీనికి సంతోషించిన శివుడు ఇక్కడ జ్యోతిర్లింగాల రూపంలో వెలిశాడు. అలా వెలిసిన శివుడికి బ్రహ్మదేవుడు మల్లె పువ్వులతో పూజించాడని, అందుకే స్వామివారిని మల్లికేశ్వరుడు అని పిలుస్తారని అంటారు. మరో కథనం ప్రకారం పాండవులు వనవాసం చేస్తూ అడవులలో తిరుగుతుండగా వేదవ్యాసుని కలుస్తారు. ఆయన చెప్పిన విధంగా పాండవులలో ఒకరైన అర్జునుడు శివుడిని కొరకు తపస్సు చేసి మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొందుటకు ఈ ఇంద్రకీలాద్రిని చేరుకొని తపస్సు మొదలు పెడతాడు. శివుడు అర్జునుడి యొక్క ఘోర తపస్సుకు మెచ్చి ఇంకొంత పరీక్షించడానికి వేటగాని రూపంలో కిరాకుడుగా రూపం ధరించి ఒక ఎలుగుబంటిని తరుముకుంటూ వస్తాడు. ఇంతలో ఆ ఎలుగుబంటి అర్జునుడి వైపు వస్తుంది. గొప్ప క్షత్రియుడు అయిన అర్జునుడు వెంటనే తన విల్లుతో ఆ ఎలుగుబంటిపై బాణం వేస్తాడు. అదే సమయంలో వేటగాని రూపంలో ఉన్న శివుడు కూడా బాణం విసురుతాడు. ఈ రెండు బాణాలు ఒకేసారి తగిలి ఎలుగుబంటి మరణిస్తుంది. ఇక ఆ ఎలుగుబంటిని చంపింది తానంటే తాను అంటూ ఇద్దరూ తగువులాడి మల్ల యుద్ధానికి దిగుతారు. ఇక అర్జునుడు శివుడు ప్రతాపం ముందు తట్టుకోలేక బాగా అలసిపోయి భగవంతుని అనుగ్రహం పొందటానికి ఇక్కడే మట్టితో శివలింగాన్ని తయారు చేసి పూలతో పూజిస్తాడు. అప్పుడు వేటగాని రూపంలో ఉన్న శివుడు తన నిజస్వరూపానికి వస్తాడు. అర్జునుడి కోరిక మేరకు పాశుపతాస్త్రాన్ని ఆయనకు ప్రసాదిస్తాడు. తాను లింగానికి వేస్తున్న పూలన్నీ వేటగాని రూపంలో ఉన్న శివుడిపై పడతాయి. అది చూసి అర్జునుడు ఆ శివుడే వేటగాడు అని గమనించి వేడుకుంటాడు. ఆ పాశుపతాస్త్రం కారణంగానే అర్జునుడు కౌరవులపై విజయాన్ని సాధించాడు. కనుకనే ఆ ఊరికి Vijayawada అనే పేరు వచ్చింది. అందుకే శివుడు ఇక్కడ అర్జునుడితో మల్ల యుద్ధాన్ని చేశాడు కనుకే ఈ స్వామివారిని మల్లేశ్వరునిగా పిలుస్తారు అని కూడా అంటారు. ఈ క్షేత్రాన్ని సందర్శించిన జగద్గురు ఆదిశంకరాచార్యులు జ్యోతిర్లింగం అదృశ్యంగా ఉండడం గమనించి అమ్మ ఆలయం ఉత్తర భాగాన మల్లికేశ్వరుడిని పునఃప్రతిష్ఠించాడు. మహారౌద్రంగా ఉన్న అమ్మవారిని చూసి ఆలయంలో శ్రీచక్ర యంత్ర ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుండి అమ్మవారు భక్తులకు పరమశాంత స్వరూపిణిగా దర్శనమిస్తుంది.
అయితే ఇప్పుడు ఈ Vijayawada చరిత్రను చూసినట్లయితే Vijayawada కొన్ని శాసనాలలో క్రీస్తు శకం తొమ్మిది వందల ఇరవై ఏడు నుండి తొమ్మిది వందల ముప్పై మూడు వరకు రాజేంద్ర చోళపురంగా పేర్కొనబడింది. పదవ శతాబ్దం ఏడికి చెందిన పశ్చిమ చాళుక్య రాజు త్రిభువన మల్ల కనకదుర్గ దేవాలయాన్ని నిర్మించాడు. కనకదుర్గ దేవాలయానికి దక్షిణ వైపు శాసనాలు కలిగి ఉన్న శిల్పాలతో ఒక కొండ ఉంది. వాటికి కింద దేవతలు మరియు దేవతల పేర్లు కత్తిరించబడి ఉన్నాయి. ఇక్కడ దుర్గామాత శిల్పాలు చాలా వరకు మంత్రశాస్త్రాల ప్రకారం ఉన్నాయి. Vijayawada ను మాధవ శర్మ పరిపాలించినట్లు Vijayawada చరిత్ర చెబుతుంది. చాళుక్యులు కనకదుర్గ ఆలయాన్ని అభివృద్ధి చేసి దాని ఆవరణలో శివ, దుర్గా మల్లేశ్వర మరియు కార్తికేయ ఆలయాలను నిర్మించారు. Vijayawada ఒకప్పుడు వేంగిరాజుల రాజధాని. తర్వాత చోళులు, ముస్లింలు దండయాత్రకు వచ్చి ఇక్కడి నుండి పాలించారు. ఇంద్రకీలాద్రిపై ఎన్నో రాతిగుడులు ఉండేవి. కాలక్రమంలో అవి శిథిలమైపోయాయి. రాళ్ల కోసం క్వారీలలో తవ్వకాలు జరుపుతున్నప్పుడు అక్కడ కొన్ని ఈ రాతి గుడులు బయటపడ్డాయి. వాటిని భద్రపరిచారు. Vijayawada అమ్మవారికి పుట్టినిల్లు. నమ్మిన వారికి ఆవిడ కొంగు బంగారంలా నిలబడేది. అక్కడ ఆవిడ చేసిన మహిమలు కోకొల్లలు. ఇప్పుడు అలాంటి మహిమే ఒకటి మనం చూద్దాం. కనకదుర్గ అమ్మవారు ప్రతిరోజు Vijayawada నగర సంచారం చేస్తుంది. దానికి గుర్తుగా ఇప్పటికీ కూడా ఎందరో ఉపాసకులకు కొండ మీద రాత్రి నిద్రించే వాళ్ళలో కొందరు గజ్జల సప్పుడు వినబడుతుందని అక్కడ చెప్తూ ఉండేవారు. పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. Vijayawada లో వెంకన్న అనే ఒక రిక్షా కార్మికుడు ఉండేవాడు. ఆయన అమ్మవారికి గొప్ప భక్తుడు. కాయా కష్టం మీద బతికేవాడు. రిక్షా కార్మికుడు కాబట్టి సినిమా హాల్ దగ్గర ఉండేవాడు. ఎవరైనా వస్తే ఎక్కించుకొని వెళ్ళటానికని అలా ఉండగా ఒకరోజు రాత్రి ఆట ముగిసే సమయంలో మారుతి టాకీస్ సినిమా హాల్ దగ్గర సినిమా హాల్ నుంచి ఒక పెద్దావిడ ఎర్ర చీర పెద్ద బొట్టుతో వచ్చి రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గరకు దింపమని అడుగుతుంది. అక్కడి నుండి ఆయన రిక్షాలో వస్తూ ఉండగా ఆవిడ మాట్లాడుతూ, బాబు పన్నెండు సమయం కదా, మొత్తం చీకటిగా ఉంది, అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామ సంచారం చేస్తుంది కదా, నీకు భయం ఉండదా అని అడగగా దానికి కార్మికుడు ఇలా సమాధానం చెప్పాడు.
ఆ దుర్గమ్మ తల్లి నా కన్న తల్లి, అలాంటప్పుడు తల్లి దగ్గర బిడ్డలకు భయమెందుకు అంటాడు. కొంత దూరం వెళ్ళగా ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఆయన ఏ ఇంటికి వెళ్ళాలమ్మా అనగా వెనుక నుండి ఎలాంటి సమాధానం రాదు. అలా ఎలాంటి సమాధానం రాకపోయేసరికి ఏంటి అని వెనక్కి తిరిగి చూడగా రిక్షాలో ఆమె లేదు. ఆమె రిక్షాలో లేదేంటి, ఎక్కడికి వెళ్ళింది అనుకొని చుట్టూ చూడగా పక్కనే ఉన్న అమ్మవారి గుడి మెట్లు ఎక్కుతూ కనిపిస్తుంది. అదేంటమ్మా డబ్బులు ఇవ్వలేదు అని కార్మికుడు అడగగా, నీ తలపాగలోనే పెట్టాను చూడు అనుకుంటూ ఆమె వెళ్ళిపోతుంది. ఆ తలపాగలో చూసుకోగా అమ్మవారి బంగారు గాజు పది రూపాయలు ఉన్నాయి. ఆయనకు వెంటనే అర్థమవుతుంది, రిక్షా ఎక్కింది ఎవరో కాదు, అమ్మలగన్న అమ్మ మా ఇంద్రకీలాద్రి దుర్గమ్మ అని. దాంతో ఆ కార్మికుడు ఒక్కసారిగా ఆనందంతో వెర్రికేకలు వేయడం మొదలు పెడతాడు. చుట్టుపక్కల ఉన్నవాళ్ళు అందరూ వచ్చి ఏమైందని అడగగా వారికి జరిగిందంతా చెప్పి బ్రాహ్మణ వీధిలో ఉన్న అమ్మవారి ఉపాసకులకు వచ్చి తన రిక్షా ఎక్కింది అమ్మవారే అని అందరికీ వివరించి చెబుతాడు. ఇలాంటి సంఘటనలు అప్పటికి ఎన్నో జరిగాయని, ఇంకా జరుగుతున్నాయని ఇప్పటికీ అక్కడ భక్తులు చెప్తున్నారు. ఓకే అండి, చూసారు కదా, ఇది అండి ఆ ఆది పరాశక్తి కనకదుర్గ అమ్మవారి యొక్క మహిమలను చూసినా వినినా సకలలోక ప్రాప్తి మనకు కలుగుతుంది. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. అయితే ఇలాంటి మరిన్ని వీడియోలను మా ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వాచింగ్.